హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన హుకుంపేట రామకృష్ణ నగర్లో west facing two B H K flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. చూడొచ్చు, మనం చూస్తుందంత హాలు. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ వచ్చి థర్టీ ఫోర్ అండి. ఈ ఫ్లాట్కి వచ్చి ముప్పై నాలుగు గజాలు వస్తుంది. ఎదురుకుండా కనబడేది టీవీ యూనిట్ అండి. అలాగే ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి డోర్ ఉంటుంది. లో బడ్జెట్లో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లో బడ్జెట్లో west facing two B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి డోర్ ఉంటుంది. Balcony and wash area connect అయి ఉంటుందండి, రెండు చెప్పుకోవచ్చు. Long balcony. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. అలాగే ఒక చిన్న దేవుడి మందిరం కూడా ఇచ్చారు.
మనకు ఎదుర్కొన్న కనబడేది కిచెన్ ఏరియా అండి. దాని పక్కన సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది రూమ్స్. అలాగే సెకండ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడేది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్కి. ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా అండి. చూడొచ్చు, కిచెన్ ఏరియాలో వచ్చి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. కిచెన్ ఏరియా పైన సన్ సైడ్లో కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. హుకుంపేట రామకృష్ణ నగర్లో west facing two B H K flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది. Lift, car parking, bank loan కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ వచ్చి థర్టీ ఫోర్ వస్తుంది, ముప్పై నాలుగు గజాలు వస్తుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.